ఈ రోజు ఎర్లీగానే లేచి బ్రష్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మన డీజే సెటప్ కి ఈ రోజు మ్యారేజ్ దగ్గర ఈవెంట్ అయితే ఉంది. దాని గురించి ఎర్లీగానే లేచి బ్రష్ అయితే చేస్తున్నాను. ఇంకా మన డీజే సెటప్ కూడా బయట ఉంది. సెటప్ పైన నైట్ ఏమో తరపు అయితే తెప్పేశాను. ఎందుకంటే నైట్ అలా చిన్న చిన్న చినుకులు అయితే పడ్డాయి. మళ్ళీ వర్షం ఏమాత్రం పెద్దదైనా సరే సెటప్ మొత్తం తెలిసిపోద్దని భయంతో ఇక సెటప్ పైన తరపు అయితే కెప్పేశాను. ఇంకా ఫ్రెష్ అయ్యి డీజే సెటప్ పట్టుకుని ఈవెంట్ కి అయితే వెళ్ళాలి. పార్టీ వాళ్ళు అయితే ఎర్లీగానే రమ్మన్నారు. అందు గురించి నేను ఇంత కంగారు అయితే పడుతున్నాను. ఇంకా డీజే సెటప్ పట్టుకుని ఈవెంట్ కి అయితే వెళ్తున్నాం. ఈ రోజు క్లైమేట్ కూడా అంత అనుకూలంగా అయితే ఏం లేదు. మొత్తం అంతా మబ్బేసి చాలా ఇదిగానే ఉన్నది. మరి వర్షం పడుతుందా లేదంటే ఎండ కాస్తుందా అనేది మొత్తం అంతా చాలా డౌటే. అలాగే డీజే సెటప్ పడుకుని వెళ్ళడం కాదు కానీ చాలా నరకం చూసేస్తున్నాం. ఎందుకంటే ఈ మయాన్ని రోడ్లు అనేవి చాలా వరస్ట్ గా తయారవుతున్నాయి. అందువల్ల డీజే సెటప్ పడుకుని వెళ్ళేసరికి చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాం. ఇంకా ఈవెంట్ స్పాట్ కి వచ్చి వచ్చి రాగానే వాటర్ డ్రమ్ లోని వాటర్ అయితే పడేసాం. మళ్ళీ తర్వాత పెట్టినందుకు ఎక్కడ ప్లేస్లు అయితే ఉండవన్నారు. అందు గురించి ఇంకా డీజే సెటప్ మళ్ళీ సౌండ్ చెకింగ్ అయితే చేశాను. సౌండ్ చెకింగ్ చేసేటప్పుడు ఒక చిన్న ఇబ్బంది అయితే వచ్చి పడింది. చిన్నదంటే చిన్నది కాదు, చాలా పెద్దదే. అసలు ఏం జరిగిందంటే జనరేటర్ ఏమో నేను మొత్తం సెల్ఫ్ స్టార్ట్ అయితే మొత్తం అంతా చేసాను. మొత్తం అంటే బాగానే ఉన్నది కదా. అలాగని నేను సౌండ్ చెకింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ గ్యాప్ లో ఏం జరిగిందంటే జనరేటర్ ఆన్ చేసే కీ కిట్ ఏమో జనరేటర్ బాడీకి ఏమో షార్టేజ్ అయితే అయిపోయింది. అందువల్ల సెల్ఫ్ స్టార్ట్ చేసి వైరింగ్ కిట్ అయితే మొత్తం అంతా కాలిపోయింది. మళ్ళీ ఇదంతా చేసేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. నేను మొత్తం అంతా ఈ ఈవెంట్ ఎలా ఆడానో, ఈ ఈవెంట్ లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయో, అలాగే ఈవెంట్ ఎలా అయింది అనేది మొత్తం అంతా డీటెయిల్డ్ గా ఒక ఫుల్ వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్ లోనే అప్లోడ్ అయితే చేశాను. ఒకవేళ వీడియో చూడాలని ఇంట్రెస్టింగ్ ఉంటే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ లింక్ ఏమో ఇన్స్టా ఐడి బయోలో అయితే ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళి మీరు ఫుల్ వీడియోని అయితే చూడొచ్చు. అలానే నన్ను ఇన్స్టాలో ఎలా సపోర్ట్ చేస్తున్నారు యూట్యూబ్ లో కూడా అలానే సపోర్ట్ చేయండి. ఇంకా మొత్తం అన్ని బాగా చూసుకుని ఒకసారి సౌండ్ చెకింగ్ అయితే చేశాను. సౌండ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. ఇంకా మొత్తం సౌండ్ చెకింగ్ చేసుకుని సెటప్ అంతా రెడీ చేసి ఇక ఈవెంట్ అయితే స్టార్ట్ చేసాం. ఈ ఈవెంట్ లోనేమో బాయ్స్ అయితే చాలా తక్కువ మంది డాన్సులు అయితే చేస్తున్నారు. గర్ల్స్ అయితే మాత్రం ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఈవెంట్ మొత్తం ఎక్కడ చూసినా గర్ల్స్ ఒక ఊపు అయితే ఊపుతున్నారు. ఇంకా మొత్తానికి ఈవెంట్ కూడా ఫైనల్ టచ్ అప్ అయితే వచ్చేసింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ సాంగ్ కింద ఇంకా పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని తీసుకొచ్చి డాన్స్ అయిందని ఎంతో మంది చాలా విధాలుగా ట్రై చేశారు. కాకపోతే ఎక్కడ వీళ్ళు మాత్రం డాన్స్ అయితే ఏం వేయలేదు. ఏదో వేయాలని పేరుకి ఇంకా లాస్ట్ కి ఒక రెండు స్టెప్లు అయితే వేశారు అంతే. ఇంకా మొత్తానికి ఈవెంట్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక సెటప్ కూడా పక్కనైతే పెట్టేసాం. ఏంటి ఈ ఈవెంట్ లో నా ముఖం ఎంతలా మారిపోయిందని చూస్తున్నారా? ప్రతి ఈవెంట్ లో జరిగినట్టే ఈ ఈవెంట్ లో కూడా లాస్ అయితే జరిగింది. ఏం జరిగిందంటే ఈ ఈవెంట్ లోని హెచ్ఎఫ్ అయితే కాలిపోయి మొత్తం నేను మళ్ళీ ఈ ఈవెంట్ కి ఒక రెండు వేలు మూడు వేలు చేతులు తగిలే. మీరు ఇక్కడ వరకు నా వీడియో చూసారంటే డెఫినెట్లీ మీకు నా కంటెంట్ అయితే నచ్చుంటది. ఒకవేళ నా కంటెంట్ కానీ మీకు నచ్చుంటే మాత్రం ఇన్స్టా అండ్ యూట్యూబ్ ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి.